తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ మాసం మీనరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. దైనందిన జీవితంలో కొన్ని మాసాలు లేదా సంవత్సరాలుగా జీవితం స్తంభించిపోయిందనో, కొన్ని అపజయాలు ఎదురవుతున్నాయి, ఏమీ చేయలేకపోతున్నాం, జీవితం అంతా ఇలాగే కొనసాగుతుందా ఏమిటి అన్నటువంటి ఆలోచన నుండి దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం వెళ్ళేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్ అంతా కూడా యోగదాయకంగా ఉండేటువంటి అవకాశం తప్పనిసరిగా ఉండబోతుంది. దైనందిన జీవితంలో ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా అద్వితీయమైనటువంటి ఫలితాలు మీరు పొందబోతున్నారు. గతంలో ఏవైనా ఆరోపణలు వచ్చి ఉన్నా, ఇబ్బందులు జరిగి ఉన్నా, అపకీర్తి లభించినా, మీరు చేయని తప్పుకు జరిగినటువంటి కొన్ని రకాలైనటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క చేతుల్లో మీరు మోసపోయినప్పటికీ ఆ జరిగినటువంటి అంశాలు ఏవైనా ఉండవచ్చును కాక మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క సచ్చీలతని మీరు నిరూపించుకుంటారు. మీ పొరపాటు ఏమీ లేదు. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని అందరికీ తెలిసిపోతుంది. ఆరోగ్యపరమైన అంశాలు బాగున్నాయి, కుటుంబపరమైన స్థితిగతులు బాగున్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగులు అవ్వచ్చు, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఉన్న వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. యోగదాయకమైనటువంటి మార్పులు సూచించేటువంటి అనుకూలవంతమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. మీకు ఉన్నతమైనటువంటి ఉద్యోగం సంప్రాప్తం అవుతుంది. మీరు చేసేటువంటి పనుల్లో పై అధికారులు లేదా యజమానుల యొక్క మన్ననల్ని మీరు పొందుతారు. క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తే కాదు, నమ్మకస్తులుగా మీ మీద ముద్ర పట్టడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో అందరి యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి మారుతుంది. కొంతమంది వ్యక్తులకు మీకున్నటువంటి ఆ రుణానుబంధాలు ఏవైతే ఉన్నాయో, ఏ ఒక్క వ్యక్తికి రుణానుబంధం ఉండకూడదు.
ఎవరి నుండైనా సహాయాన్ని పొందితే తిరిగి మళ్ళీ దాన్ని తీర్చుకోవాలని తీర్చుకుంటారు. కానీ సంబంధ బాంధవ్యాలు మాత్రం అలాగా ఉండిపోతాయి. జీవన గమనంలో అతి మంచితనం, అతి నిజాయితీ వల్ల గతంలో జరిగిన పొరపాట్లు సవరించుకుంటారు. జీవితంలో గొప్ప విజయాలు వచ్చేటువంటి భాగ్య సంవత్సరంగా, భాగ్య మాసంగా ఈ మాసం నుండి మనం అనుకోవచ్చు. అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎంతో కాలం తర్వాత వారసత్వ సంబంధమైన స్థిర చరాస్తులు అవ్వచ్చు, మీకు రావలసినవి అవ్వచ్చు, లేదా చట్టపరంగా న్యాయపరంగా మీ హక్కుని మీరు సంరక్షణ చేసుకోవడానికి మీరు తీసుకున్న నిర్ణయం అవ్వచ్చు. ఇవన్నీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. రాజీ మార్గంలో పరిష్కారం సంభవించేటువంటి అవకాశం ఉంది. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతుండొచ్చు, సమస్యలకి గురి చేసి ఉండొచ్చు. కానీ భగవంతుడు కాలం వాళ్ళని దెబ్బతీసే విధంగా ఒక అరుదైన అవకాశం మీకు చేజెక్కబోతుంది. దీని కారణంగా శత్రువులందరూ కూడా పలాయనాన్ని చిత్తగిస్తారు. శత్రువుల మీద ఆధిక్యత పొందడంతో పాటు శత్రు జయాన్ని మీరు పొందుతారు. ప్రత్యేకించి మీ స్థానాన్ని మీరు పదిలం చేసుకునేటువంటి అవకాశం కూడా ఉండబోతుంది. మీ గర్భవాసాన జనించిన సంతతి, వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించిన అంశాలు చాలా బాగున్నాయి, యోగదాయకంగా ఉన్నాయి. వాళ్ళు వృద్ధిలోకి వస్తారు. వాళ్లకు సంబంధించిన భవిష్యత్తు కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు చాలా సానుకూలవంతంగా ఉంటాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో ఎన్నో విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కూడా మొండితనం చేత, ధైర్యం చేత మీకు మీరుగా ధైర్యం చెప్పుకుంటూ మీరు తీసుకున్న నిర్ణయాలు గొప్ప గొప్ప కష్టాలని కూడా ఎవరు ఊహించనటువంటి విధంగా మీరు దాటేసి ఉంటారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దాని గురించి మీరేమాత్రం కూడా ఆందోళన పడనక్కర్లేదు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండండి. కుటుంబానికి సంబంధించి కానీ, వ్యక్తిగతమైన జీవితంలో సన్నిహితులు కానీ ఒక మరణ వార్త లేదా అంతిమ సంస్కారాలు, కర్మకాండలు ఇలాంటి విషాద సన్నివేశాల్లో పాల్గొనవలసినటువంటి పరిస్థితి ఒకటి ఏర్పడవచ్చు. ఏది ఏమైనా ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి.
బోటాబోటీ మెజారిటీతోనైనా గెలవగలిగినటువంటి పరిస్థితులు ఉంటాయి. పదవీ ప్రాప్తి లభించేటువంటి అవకాశం కనబడుతుంది. ప్రత్యేకించి పరీక్షలు రాస్తూ ఉన్న విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలమే. నిరుద్యోగులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కళ్యాణం అవ్వనటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి కాలం కూడా ముందుండబోతుంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రావటానికి మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా అందరూ పూజించేటువంటి పాముల పుట్ట దగ్గరికి వెళ్ళి పాముల పుట్టలో గోక్షీరాన్ని పోసి నాలుగు ఆదివారాలు లేదా మంగళవారాల పూట ప్రదక్షిణ చేస్తూ మొదటి వారం కానీ చివరి వారం కానీ అంగుళ ప్రమాణంలో ఉన్నటువంటి వెండి నాగపడగను అందులో వదిలిపెడితే జాతకంలో ఎన్నో రకాలైనటువంటి దోషాలు హరించుకుపోయి అనుకూలవంతమైనటువంటి అంశాలుగా మారేటువంటి అవకాశం కూడా తప్పకుండా లభిస్తుంది. ప్రత్యేకించి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వాముల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి అమ్మవారిని స్వామివారిని విశేషంగా ధ్యానించి అమ్మవారికి స్వామివారికి జరిగే అభిషేక క్రతువులో పాల్గొని అమ్మవారి యొక్క ముఖమండపంలో ఉన్నటువంటి అద్భుతమైన రాశి చక్రాన్ని తిలకించి వస్తే జాతకంలోని సమస్తమైన ఇబ్బందులు తొలగిపోవటమే కాదు, యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీ స్థానాన్ని మీరు పదిలపరుచుకోవటంతో పాటు ఆర్థికంగా, ఆరోగ్యంగా, సామాజికంగా ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అంశంగా మనం చెప్పచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.